నగిరికి ఇవాళ roja ఒక గుదిబండలా తయారైంది. ఇవాళ నిజంగా చెప్పాలంటే ఆమె చేసే చేష్టలు కానీ, ఆమె చేసే హావభావాలు కానీ ఇప్పుడు దాకా ప్రజలు విసిగిపోయారనుకున్నాం. ఇప్పుడు దళితులు పొట్టకొట్టి కూడా వాళ్ళ దగ్గర కూడా డబ్బులు డబ్బులు వసూలు చేసి ఇవాళ ఎంత రాద్ధాంతం చేస్తా ఉందంటే ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వడానికి కూడా ఆమె నానా యాగి చేస్తూ ఉంది. ఒక దళితులకి చైర్మన్షిప్ ఇస్తా అని చెప్పి ఎనభై లక్షలు డిమాండ్ చేసి, డెబ్బై ఎనభై లక్షలు డిమాండ్ చేసి నలభై లక్షలు తీసుకొని ఇవాళ చైర్మన్షిప్ ఇవ్వకుండా ఆమెను రోడ్డు పాలు చేసి ఆమె అప్పు నా నానా అప్పు చేసి ఆమె ఈదునంతా తిరుక్కుంటా ఉంది. ఆమె డబ్బులు ఆమె తిరిగి ఇవ్వకుండా ఇవాళ అసలు నిమ్మకు నూరిచ్చినట్టు ఏమి జరిగినట్టు ఇంట్లో దుబాయ్లో పోయి డ్యాన్స్ వేసుకుంటా కూర్చుంటుంది. దీన్ని బట్టి చెప్పచ్చు ఈమె ఎలాంటి మనిషి అనేది. అసలు నిజం చెప్పాలంటే ఈమె ఒకప్పుడు చెక్ బౌన్స్ కేసులో కోర్టు శిక్ష అనుభవించింది. చెక్ బౌన్స్ కేసులో roja కోర్టు శిక్ష అనుభవించి ఇవాళ ఆమె ఈ కోట్లు కోట్లు ఆడి నుంచి వచ్చినాయి అర్థం కావట్లే. చెక్ బౌన్స్ కేసులో ఒక ముద్దాయి నేరం ప్రూవ్ అయింది, శిక్ష కూడా పడింది ఆమెకి కోర్టులో. అలాంటి ఆమెకి ఇవాళ ఊరికి ఒక విల్లా, హైదరాబాద్లో ఒక విల్లా, చెన్నైలో ఒక విల్లా, బెంగళూరులో ఒక విల్లా, తిరుపతిలో విల్లా, నగిరిలో విల్లా, ఏడు నుంచి వచ్చిన డబ్బులు? కొడుక్కి సరదా కోసమని బెంజికారు కొనిందంట. సైకిల్కి దిక్కులేదు కానీ బెంజికారులకు వచ్చేసింది ఇవాళ. దాన్ని బట్టి చెప్పచ్చు నగిరి ప్రజల రక్తం ఏ మరిగి తాగిందనేది. అసలు ఊరు మొత్తం కూడా ఒక్కొక్క మండలం ఒక్కొక్కళ్ళు సామంతరాజులాగా పంచుకున్నారు. నువ్వు రాత్రి కూర్చుంటారు, నేను ఇది తిన్నా అది తిన్నా అని, నువ్వేం సంపాదించావు నేను సంపాదించావు కలెక్షన్లో. ఏదనంటే అర్థం పర్థం లేకుండా నోరుంది కదా అని చెప్పి తాటి మట్టలాగా ఊరికే ఏదంటే అది వాగుతా అర్థం పర్థం లేని హావభావాలతో ప్రజలు విసిగిపోయేటట్టు అసహించుకునే చేష్టలతో ఒక పక్క వరదల్లో కొట్టుకుపోతుంటే డ్యాన్స్ చేస్తా కూర్చుంటుంది. ఏమేం మంత్రం అర్థం కావట్లే. ఆవు చేలో మేసే దూడ గనం మీద వేస్తున్నట్టుగా జగన్ తగ్గ బొంత ఏమో దొరికింది. నిజం ఇక ఎక్కడా చూడలే ఇప్పుడు దాకా. నిజం చెప్పాలంటే ఎక్కడా చూడలే. నగిరిలో ఎంతో ఎంతోమంది పెద్ద పెద్ద మనుషులు ఎమ్మెల్యేలు చేశారు, మన్ మంత్రులు చేశారు. ఎప్పుడు కూడా ఇంత అరాచకం కానీ, ఇంత దౌర్జన్యాలు కానీ, ఇంత భూ కబ్జాలు కానీ, ఇంత స్మగ్లింగ్లు కానీ ఎక్కడ చూడలే. ఇవాళ ఇసుక కానీ, మట్టి కానీ, గుల్ల కానీ, గ్రానైట్ కానీ మొత్తం కూడా స్మగ్లింగ్ అవుతూ ఉంది. ఏ దాంట్లో కూడా ఉద్యోగం అన్న అమ్మాల్సిందే, సద్యోగం అమ్మాల్సిందే. ఏదైనా ఎదురు మాట్లాడితే నీకు రేషన్ కట్ చేస్తాం, బియ్యం కట్ చేస్తాం, లేకపోతే ఇంకోటి చేస్తాం ఇంకోటి చేస్తాం అని చెప్పి భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు ఇవాళ నగిరిలో. ఏదైనా చేస్తే మేము అది చేసాం ఇది చేసామని చెప్పి ఊదర కొడతా ఉంటుంది. ఏం చేసామని చెప్పంటే ఏదేదో మాట్లాడుతుంది అర్థం పర్థం లేకుండా. నోరు నోరుంది కదా అని చెప్పేసి వంద కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు అంటున్నారు. ఏ మూడు వందల కోట్లు, ఏ నాలుగు వందల కోట్లు, ఏ రోడ్డు మీద పోయినా గుంతలే. ఒక రోడ్డు వేసిన పాపాన పోలే, ఒక కుళాయి పెట్టిన పాపాన పోలే, ఒక లైట్ పెట్టిన పాపాన పోలే. ఏదైనా చేస్తే అది చేసాం ఇది చేసాం జగనన్న జగనన్న అంటావు. ఏం జగనన్న ఏం చేశాడు? దోచుకొని తిన్నాడు, లక్షల కోట్లు అప్పులు చేశాడు. ఆ డబ్బులన్నీ అడిగిపోయారంటే లెక్క పొక్కలేదు. పూర్తిగా విఫలమైన ప్రభుత్వం, పూర్తిగా ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, పూర్తిగా ప్రజలు దోచుకున్న ప్రభుత్వం. భారతదేశ చరిత్రలో ఇంత దారుణమైన దరిద్రమైన ప్రభుత్వం మనం చూడనే చూడం.
ఆ ప్రభుత్వంలో ఈమె భాగం. ఇవాళ సహజ వనరులు మొత్తం యావత్ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎవరికి భావితరాలకి మిగలకుండా దోచేశారు. అది చాలదన్నట్టు ఒక్కొక్క మనిషి మీద చాలిన మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు అప్పు చేశారు. ఒక్కొక్క పుట్టబోయే బిడ్డ మీద కూడా మూడు లక్షలు అప్పులు చేసిన ఘనకార్యం అంటే జగన్కే చెల్లింది. అది ఎవడు కడతారు ఆ డబ్బులు? ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో చూస్తున్నారు, ప్రజా తిరుగుబాటు రాబోతా ఉంది. మిమ్మల్ని ఇంటికి పంపించే రోజులు రాబోతా ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు కూడా అంత అమాయకులేం కాదు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రేపు రానున్న రోజుల్లో మిమ్మల్ని తిరస్కరించే రోజులు దగ్గరలో ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. లేకపోతే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు చూడబోతారు. మేము వచ్చినా కూడా మిమ్మల్ని విడిచిపెట్టే చట్ట ప్రకారం ఏదైతే ఉంటాయో ప్రతి అంశం కూడా మేము కూలంకుషంగా ఇన్వెస్టిగేట్ చేసి మీకు శిక్ష పడితే ఖచ్చితంగా పడేట్టు చూస్తాం.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.